అందరికీ నమస్కారం. MS Harivillu వ్లాగ్స్కి స్వాగతం. ఇదైతే ముందర వీడియోకి కంటిన్యూషన్ అండి. హెర్బల్‌షాంపూ ఇంట్లో ఎలా చేసుకోవాలో తెలుసుకోవడానికి నేను చేసిన వీడియో. ముందర వీడియోలో మనం ఎగ్జాక్ట్ కొలతలతో ప్రతి ఇంగ్రీడియంట్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటో నేను క్లియర్గా చెప్పాను. ఆ వీడియోనైతే ఇన్ఫర్మేషన్ కోసం చెక్అవుట్ చేయండి. ఆ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. దయచేసి ఆ వీడియోని కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, వెళ్ళి ఒకసారి చూసిరండి. వీడియో లెంత్ కన్స్టెంట్ వలన నేనైతే మొత్తం ఒక వీడియోలో చేయలేకపోయాను. ఇక హెర్బల్‌షాంపూ ఇంట్లో ఎలా చేసుకోవాలైతే మనం చూసుకుందాము. మనమైతే ఇవన్నీ ఎండబెట్టుకున్నాం కదా, వీటిని అయితే కొద్దిగా పౌడర్ లాగా అయితే చేసుకుందాము. ఇలా పౌడర్ లాగా కూడా మనం స్టోర్ చేసుకొని బాత్ చేసే ముందు ఒక 1 అవర్ ముందు మనం నానబెట్టుకొని హెడ్ బాత్ చేస్తే కూడా మంచిగా ఉంటుంది. కాకపోతే బిజీ లైఫ్లో ఉన్న వాళ్ళైతే రెడీగా షాంపూ చేసి పెట్టుకోవడం వల్ల కూడా మనకి ఫ్రీగా ఉంటుంది. ఇది న్యాచురల్ షాంపూ కాబట్టి మీకు కెమికల్ బేస్డ్ షాంపూతో పోల్చుకుంటే ఎక్కువ ఫోమ్ రాదు. న్యాచురల్ ఫోమ్ అయితే వచ్చి హెయిర్ అయితే నీకు శుభ్రంగా క్లెన్స్ అవుతుంది. ఇప్పుడైతే షాంపూ కోసం అయితే నేను చెప్పిన కొలతలకైతే మటుకు 2 లీటర్స్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. సో 2 లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకొని ఈ పొడిని అయితే దాంట్లో యాడ్ చేసుకొని ఓవర్ నైట్ అయితే మనం సోక్ చేయాలి. ఇలా ఓవర్ నైట్ సోక్ చేయడం వల్ల దాంట్లో ఉన్న గుడ్ బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ వాటర్లోకి అయితే వస్తాయన్నమాట. మీకైతే ఇంకా ఎక్కువ ఫోమ్ కావాలి అని అనిపిస్తే కనుక ఇంకొక బౌల్ కుంకుడుకాయలు తీసుకొని వాటి గింజలు తీసేసి సపరేట్ చేసి వాటిని కూడా పౌడర్ లాగా ఎండబెట్టుకొని పౌడర్ లాగా చేసుకొని అయితే యాడ్ చేయండి. నేను ఒక 8 అవర్స్ తర్వాత అయితే తీసాను. ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 30 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. అంటే లాంగ్ లాస్టింగ్ ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే కనుక బాయిల్ చేసుకుంటే బెటర్. అలాగే ఆల్మోస్ట్ బాయిల్ అవుతుంది అన్నప్పుడు మనం అలోవెరా జెల్ కానీ లేదా నేచురల్ అలోవెరా కానీ పీల్ చేసేసి ఆ జెల్ని కనుక మనం యాడ్ చేస్తే కనుక ఇంకాస్త కండిషనర్గా అవుతుంది. సో ఇలా మరిగినంతసేపు ఈ కన్సిస్టెన్సీ వరకు మరగాలి. ఇలా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని చల్లారాక గాజు సీసాలోనే మాత్రమే స్టోర్ చేసుకోండి. గాజు ఇది మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు, ఇన్నాళ్ళు గుర్తుగా దాచుకున్నాను. లాస్ట్ టైం కూడా దీంట్లోనే స్టోర్ చేసుకున్నాను. ఇదైతే 3 మంత్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు, కాకపోతే మాకు 1 మంత్లో అయిపోయింది. నేనైతే రిజల్ట్ అయితే చూశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే తప్పకుండా ఉంటుంది. ఇంకొక విషయం అండి, ఇలా బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు మీరు వడకట్టుకుంటారు కదా, వడకట్టుకున్న తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి దొరుకుతాయి కదా, అవి ఒక 3 విటమిన్ ఈ 3 క్యాప్సూల్స్ కూడా యాడ్ చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. Thank you.